Hi friends, welcome to my channel. This is Tegna Sri. Tegna Sri నా పక్కనే ఉంది. మేము వచ్చేసి సంక్రాంతి షాపింగ్ అనేసి మొన్న సండే బయటకు వెళ్ళాము. బయట అలా మేము షాపింగ్కి వెళ్తుంటే రోడ్ సైడ్ ఏదో మార్కెట్ ఉంటే వెళ్ళాము. టిబెటన్ రిఫ్యూజీ మార్కెట్ అనేసి నేపాల్ వాళ్ళది అక్కడ పెట్టారనమాట. ఇక్కడ మొత్తం వింటర్లో మనకి ఉపయోగపడే ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. పెద్దల నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఆల్ టైప్ ఆఫ్ స్వెటర్స్ ఉన్నాయన్నమాట. స్వెటర్సే కాదు, jeans and tops and footwear, caps, all type of వింటర్కి ఉపయోగపడే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. నేను ఒక జీన్స్ తీసుకున్నా. ఇది జీన్స్ టైప్ కాదు, ఎలాస్టిక్ అనేసి చెప్పొచ్చు. కొంచెం ప్లాజో టైప్లో ఉంటే నేను తీసుకున్నా. మనం తీసుకున్న తర్వాత పాపకి తీసుకోకపోతే బాగుండదు కదా, సో పాప కోసం వెతుకుతున్నా అనమాట. స్వెటర్స్ తీసుకుందామని ఫిక్స్ అయ్యా పాపకి. ఆల్రెడీ స్వెటర్స్ ఉన్నాయి, కాకపోతే ఇక్కడ క్వాలిటీ స్మూత్నెస్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్కి ఉపయోగపడేటట్టు తీసుకున్నా అనమాట. తన స్వెటర్ అబౌట్ థౌజండ్ ఏమో అయింది, కానీ ఆ క్వాలిటీకి థౌజండ్ రూపీస్ పెట్టొచ్చు అనిపించింది నాకైతే. ఒక క్యాప్ తీసుకున్నా మమ్మీ గాడికి అండ్ ఫుట్వేర్ తీసుకున్నా. నేను ఒక జీన్సే తీసుకున్నా. స్వెటర్స్ తీసుకుందాం అనుకున్నా కానీ త్రీ థౌజండ్ టూ థౌజండ్ అంటున్నారు. బట్ ఆ క్వాలిటీకైనా పెట్టొచ్చు కాస్ట్, నాకు ఉంది కదా అనేసి నేను తీసుకోలే. పాపకు ఒక్కదానికే తీసుకున్నాను. మా వారే వద్దన్నా తీసుకెళ్లారనమాట. మా వారికి గట్టిగా బిల్ అయింది ఆ రోజు పాపం. ఫస్ట్ అటు సైడ్ మొత్తం స్వెటర్స్ ఉంటే స్వెటర్ తీసుకున్నా అండ్ జీన్స్ తీసుకున్నా. తర్వాత బయటకు వచ్చిన తర్వాత పాపకి క్యాప్స్ చాలా వెరైటీ మోడల్స్లో ఉంటే పాపకు ఒక టూ క్యాప్స్ తీసుకున్నాను. తర్వాత ఫుట్వేర్ చూశాను, నేను తీసుకున్నా, పాపకు కూడా తీసుకున్నా. ఇటు సైడ్ బాగా చలి ఎక్కువ ఉంటుంది. మన సైడ్ సౌత్ సైడ్ కంటే కూడా నార్త్ సైడ్ మేముండే ఇక్కడ గుజరాత్ స్టేట్లో అయితే చలి చాలా విపరీతంగా ఉంటుంది. అండ్ సిక్స్ అయితే బయటికి వెళ్ళలేనంత చలి ఉంటుంది. అందుకనేసి నేను ఇంట్లో వేసుకోవడానికి అనేసి ఫుట్వేర్ కూడా తీసుకున్నా. ఇక్కడ చూడండి, మా వారైతే ఒక కీ చైన్ చేపిస్తున్నారనమాట బైక్కి. పాప నేమ్తో టెక్నశ్రీ అనేసి ఒక కీ చైన్ చేపించారు. సెవెంటీ రూపీస్ ఏమో అయ్యింది అట్లా. కీ చైన్ మీద కూడా పాప పేరే వేపిస్తున్నారు. పాప అంటే మా వారికి చాలా ఇష్టం. తనకనే కాదు నాకు కూడా పాప అంటే చాలా ఇష్టం. మా ఇద్దరి ప్రపంచం తనే అనమాట. మా ఫస్ట్ మహాలక్ష్మి. పాప పేరు వేయించుకొని కీ చైన్ తీసుకొని వెళ్ళి వెళ్ళిపోయామన్నమాట. అలా మొత్తం ఇంకేమేమి ఉన్నాయనేసి ఒక రౌండ్ వేస్తున్నాం అనమాట. పాప ఎక్కడో టాయ్స్ చూసేసింది. టాయ్స్ ఇప్పియమని ఏడుస్తుంది. వాళ్ళ డాడీ ఇప్పియని అనేసరికి అక్కడే అలిగి నిల్చుంది. నేను పోయి ఎత్తుకొని ఇప్పిస్తారా అన్న రాలేదు. చాలా మొండిది, ఇప్పించేంత వరకు రాదు. అలా అలిగి నిల్చుందని వాళ్ళ డాడీ వీడియో తీస్తుంటే కోపంగా చూస్తుంది. వాళ్ళ డాడీకి వెళ్ళి ఇప్పించిన తర్వాత అక్కడ నుంచి కదిలిందనమాట. పాపకు ఫుట్వేర్ తీసుకున్నా, ఇవే వన్ ఫిఫ్టీ అలా పడింది. మేము ఫుట్వేర్ అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Bye.